రెండు వేల కోట్లు ఇస్తే eenadu paper మొత్తం జగన్ గురించి వార్తలు రాస్తారట. ఈ మాట అన్నది నేను కాదండి, bhumanakarunakarreddy గారు తిరుపతి సభలో రామోజీరావు గారు రెండు వేల కోట్లు అడిగాడని ఆయన బహిరంగంగా చెప్పాడు. కావాలంటే రామోజీరావు తన మనవలను మనవరాలను తీసుకుని వచ్చి ఎక్కడ ప్రమాణం చేసినా నేను ప్రమాణం చేసేందుకు సిద్ధం అని బహిరంగ సభలో చెప్పటం జరిగింది. డబ్బిస్తే ఏ రాతలైనా రాసేస్తారు, డబ్బిస్తే ఏమైనా చేసేస్తారు, డబ్బిస్తే తిమ్మిని బొమ్మని చేస్తారు, లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు రాయగల శక్తి, కెపాసిటీ ఈ కులగజ్జి ఉన్న eenadu, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ పత్రికలకు మాత్రమే చెల్లుబాటు అవుతుంది. పేదలకు మంచి చేయాలని లేదు, కానీ పేదలకు మంచి జరుగుతూ ఉంటే మాత్రం అడ్డుకునే ఈ eenadu, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ పత్రికలు డబ్బుంటే ఏ పనైనా చేస్తారు, ఏ గడ్డైనా తింటారు. ఇది వీళ్ళ నైజం. రాష్ట్రంలో చంద్రబాబుకు ఒత్తాసు పలుకుతూ, చంద్రబాబు వార్తలు మాత్రమే ప్రచురిస్తూ, ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూ, డబ్బిస్తే రెండు వేల కోట్లు ఇస్తే జగన్ వార్తలు రాస్తారట, eenadu paper మొత్తం రాస్తారట. ఈ వార్త డైరెక్ట్గా కరుణాకర్ రెడ్డి గారితో ఆయన రామోజీరావు గారు చెప్పటం చాలా చాలా బాధాకరం. రామోజీరావు గారికి కరుణాకర్ రెడ్డి గారు చాలా ఆప్తుడు. రెగ్యులర్గా ఆయన వెళ్ళి కలుస్తుంటాడు. పదహైదు సార్లు ఆయన కలిశానని, ఆయన ఒకసారి కలిసినప్పుడు రెండు వేల కోట్లు ఇస్తే నేను జగన్ గురించి paper మొత్తం రాస్తానని చెప్పాడట. ఈ వార్త అబద్ధము అని మీరు అనగలిగితే రామోజీరావు మనవళ్ళు మనవరాళ్లతో కలిసి ప్రమాణానికి సిద్ధమా అని కరుణాకర్ రెడ్డి గారు సవాలు విసిరారు. తిరుపతి బహిరంగ సభలో ramoji యొక్క కుట్రలను కుతంత్రాలను బయటపెట్టాడు. చంద్రబాబు తన ఫ్రెండ్ జోబిలో నుండి ఇరవై రూపాయలు దొంగతనం చేసి కరుణాకర్ రెడ్డి గారికి సినిమా టికెట్ కోసం ఇచ్చినట్లు కూడా కరుణాకర్ రెడ్డి గారు బహిరంగంగా సభలో వెలువరించారు. ఇంత దొంగలు, అబద్ధాలు రాసే నీచులు, అబద్ధాలతో పేదవాడికి మంచి జరగకూడదని ఇలాంటి వ్యక్తులకు మీరు ఓటు వేస్తారా అని ప్రజలందరినీ కూడా అడుగుతున్నాను. రాష్ట్రంలో పేదవాడికి మంచి జరిగితే ఓర్చుకోలేని ఇలాంటి దొంగ పత్రికలు, దొంగ జర్నలిస్టులు ఈ విధంగా పేదవాడికి అన్యాయం చేస్తూ డబ్బిస్తే ఏ గడ్డి తినడానికైనా సిద్ధపడతారా అని ఈ వీడియో ద్వారా అడుగుతున్నాను. రాష్ట్రంలో ఒక మాఫియాలాగా eenadu, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ పత్రికలు లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు కట్టుకథలు వల్లిస్తూ చంద్రబాబును అధికారంలో తీసుకొస్తే మేము దోచుకోవచ్చనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డిని అపనిందల పాలు చేస్తున్నాయి. ప్రతిరోజు ఒక తప్పుడు కథనంతో ఏమీ జరగలేదు అని ప్రచారం చేస్తున్నాయి. రెండు వేల కోట్లు ఇస్తే రామోజీరావు ఏదైనా రాసేస్తాడట జగన్ గురించి. అంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల కోట్లు ఇస్తే రాయగలిగిన వాడు ఇప్పుడు చంద్రబాబు దగ్గర ఎన్ని డబ్బులు తీసుకుంటున్నాడు, ఎన్ని కోట్లు తీసుకుంటున్నాడో ప్రజలందరికీ రామోజీరావు చెప్పాలి. కరుణాకర్ రెడ్డి గారు విసిరిన సవాళ్ళను రామోజీరావు గారు ఈరోజు బహిరంగంగా ప్రజల ముందుకు వచ్చి నిజమా కాదా అనేది ప్రజలకు చెప్పాలి, ప్రమాణం చెయ్యాలి.